Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి చామ్స్కీ భాషా వికాస్ సిద్ధాంతం మరియు కార్ల్ రోజర్స్ యొక్క ఆత్మ భావన సిద్ధాంతం పైన లైవ్ టెస్ట్ ని కండక్ట్ చేసుకోబోతున్నాం. డైలీ మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా సెవెన్ పిఎం కు నిర్వహించేటువంటి లైవ్ టెస్ట్ యొక్క సిలబస్ ను ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద టైటిల్ ని క్లిక్ చేస్తే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి, వాటి ద్వారా జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని లైవ్ టెస్ట్ లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి, విద్యార్థి స్వీయ సంతృప్తి కొరకు నైతికతను పాటించేటువంటి స్థాయి ఏది? కామెంట్ చేయండి, ఏ స్థాయి? విద్యార్థి స్వీయ సంతృప్తి కొరకు నైతికను పా నైతికతను పాటించేటువంటి స్థాయి ఏది అంటే పూర్వ సాంప్రదాయ స్థాయి. పూర్వ సాంప్రదాయ స్థాయిలో రెండవ దశను కనుక చూసుకుంటే సహజ సంతోష అనుసరణ. ఇందులో పిల్లవాడికి ఏదైతే సంతోషాన్ని కలగజేస్తుందో అదే నైతికతగా భావించేటువంటి దశగా మనం చెప్పుకోవచ్చు. స్వీయ సంతృప్తి కేవలం తన సంతృప్తి కొరకు మాత్రమే నైతికతను పాటించేటువంటి స్థాయిగా మనకు పూర్వ సాంప్రదాయ స్థాయిని చెప్పుకోవచ్చు. వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ చేయడం ద్వారా మీ యొక్క సపోర్ట్ని నాకు అందించడం ద్వారా వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది మిగతా వారికి కూడా త్వరగా రీచ్ అవుతుంది. మిగతా వారికి కూడా వీడియో అనేది సజెస్ట్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది, గమనించాలి. తప్పకుండా ఆ వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా లైక్ చేసి మన ఛానల్కు మీ యొక్క సపోర్ట్ని అందించండి. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి, కార్ల్ రోజర్స్ సిద్ధాంతం ఈ అంశానికి ప్రాధాన్యతనిస్తుంది. ఆప్షన్ వన్ ఆత్మ సాక్షాత్కారము, ఆప్షన్ టూ ప్రవర్తన, ఆప్షన్ త్రీ కౌశలాల అభ్యసనం, ఆప్షన్ ఫోర్ వచ్చేసి జ్ఞాన సముపార్జన. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ క్వశ్చన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆ లోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే తప్పకుండా ఇలాంటి క్వాలిటీ లైవ్ టెస్ట్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ ఆత్మ సాక్షాత్కారం అండి. కార్ల్ రోజర్స్ ఆత్మ భావన సిద్ధాంతము లేదా ఆత్మ సాక్షాత్కారానికి సంబంధించినటువంటి సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇక్కడ ఆత్మ సాక్షాత్కారము అంటే ఏంటి అంటే నేను ఏంటి, నేను ఎలా ఉన్నాను, భవిష్యత్తులో నేను ఎలా ఉండాలి అనేటువంటి అంశాల గురించి తెలియజేసేదే ఆత్మ సాక్షాత్కారము, గమనించాలి. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి, వాస్తవిక అహం ఆదర్శప్రాయమైనటువంటి అహం మధ్య సహయో సయోధ్య కుదరనప్పుడు ఏమవుతుంది? ఆప్షన్ వన్ వ్యక్తిలో సంఘర్షణ పెరుగుతుంది, ఆప్షన్ టూ వ్యక్తిలో సర్దుబాటు పెరుగుతుంది, ఆప్షన్ త్రీ వ్యక్తిలో వ్యాకులత పెరుగుతుంది, option four one and two వ్యక్తిలో సంఘర్షణ మరియు సర్దుబాటు అనేది పెరుగుతుంది. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ వ్యక్తిలో సంఘర్షణ అనేది పెరుగుతుంది. ఇక్కడ వాస్తవిక అహము అన్న మనకు వాస్తవిక ఆత్మభావన అన్న ఒకటే, అహము అన్న ఆత్మభావన ఒకటే, ఆదర్శ ఆత్మ ఆదర్శప్రాయమైనటువంటి ఆత్మభావన అన్న అహము అన్న రెండు కూడా ఒకటే. ఇక్కడ చూసుకుంటే కార్ల్ రోజర్స్ ప్రకారము ఆత్మభావన అనేది రెండు రకాలు. ఒకటి వాస్తవికమైనటువంటి ఆత్మభావన, తర్వాత ఆదర్శప్రాయమైనటువంటి ఆత్మభావన. ఇందులో వాస్తవిక అహము అంటే ఏమిటి అంటే ప్రస్తుతం నేను ఎలా ఉన్నాను, నిజాయితీ పరుడుగా ఉన్నానా, లేకపోతే మంచివాడిలా ఉన్నానా, లేకపోతే దొంగలాగా ఉన్నానా, పరోపకారిగా ఉన్నానా అని తెలియజేసేది వాస్తవిక అహము. ఇక్కడ ఆదర్శప్రాయమైనటువంటి అహము అంటే భవిష్యత్తులో నేను ఎలా ఉండాలి, నిజాయితీ పరుడుగా ఉండాలా, లేకపోతే లంచగొండిగా ఉండాలా, లేకపోతే ఒక దొంగలాగా ఉండాలా, ఒక మంచి విలువలు ఉన్నటువంటి వ్యక్తిగా ఉండాలా అని తెలియజేసేది ఏంటి? ఆదర్శప్రాయమైనటువంటి అహము. ఇక్కడ చూసుకుంటే ఈ రెండింటికి మధ్య సయోధ్య అనేది కుదిరిందనుకోండి, అంతరం అనేది ఎక్కువగా ఉండకపోతే గనక మనకు సంఘర్షణ అనేది ఏర్పడదు, సర్దుబాటు అనేది ఏర్పడుతుంది. అలా కాకుండా ఈ రెండింటికి మధ్య సంఘర్షణ, రెండింటికి మధ్య మనకు అంతరం అనేది ఎక్కువగా ఉంది అనుకోండి, అప్పుడు ఏం ఏర్పడుతుంది? సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే వాస్తవికంగా నేను ఒక లంచగొండిని అనుకోండి, మనకు భవిష్యత్తులో నేను నిజాయితీ పరుడుగా ఉండాలి అంటే చాలా కష్టంగా మారుతుంది. కాబట్టి అప్పుడు సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. అలా కాకుండా ప్రస్తుతం నేను ఒక నిజాయితీ పరుణ్ణి కాబట్టి పరిస్థితుల ప్రభావం వల్ల నేను ఒక లంచగొండిగా మారాలి అంటే అక్కడ సంఘర్షణ అనేది నాకు అధికంగా ఏర్పడుతుంది, గమనించాలి. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి చామ్స్కీ వాదన ప్రకారం ఆప్షన్ వన్ భాష పిల్లలకు పుట్టుకతోనే అర్జించబడేటువంటి ప్రక్రియ, ఆప్షన్ టూ భాష నేర్పబడును, ఆప్షన్ త్రీ భాషకు అభ్యాసం అవసరము, ఆప్షన్ ఫోర్ భాషకు పరిపక్వత అవసరము. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూసే వాళ్లకు లైక్స్ని ఖచ్చితంగా కూడా మీరు ఏం చేయండి అంటే బ్యాలెన్స్ చేస్తూ ఉండండి, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ భాష పిల్లలకు పుట్టుకతో అర్జించబడేటువంటి ప్రక్రియ అండి. మనకు చామ్స్కీ యొక్క భాషా వికాస సిద్ధాంతం నొక్కి చెప్పేది ఏంటి అంటే భాష నేర్పబడినప్పటికీ, అభ్యాసం ద్వారా వచ్చినప్పటికీ, భాష పరిపక్వత ఉన్నప్పటికీ కూడా అవన్నీ వాటి ద్వారానే భాష రాలేదు. ముఖ్యంగా భాష రావడానికి కారణం ఏంటి అంటే భాష పిల్లలకు పుట్టుకతోనే అర్జించబడేటువంటి ప్రక్రియ అని తెలియజేయడమే చామ్స్కీ యొక్క వాదన.
తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి కార్ల్ రోజర్స్ కు సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ ఆత్మభావన సిద్ధాంత ప్రతిపాదన చేశాడు. ఆప్షన్ టూ ఈ సిద్ధాంతానికి ఆత్మ సిద్ధాంతము, స్వీయ సిద్ధాంతము అని పేరు. ఆప్షన్ త్రీ ఈయన ఒక ప్రాకృతికవాది. ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఈయన రచించినటువంటి గ్రంథము ఫ్రీడమ్ టు లెర్న్. ఇక్కడ సరికానిది ఏది అని అడగడం జరిగింది. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ ఈయన ఒక ప్రాకృతికవాది అనేది రైట్ ఆన్సర్ కాదు. ఇక్కడ చూసుకుంటే మనకు ఈయన ఎవరు? మానవతావాది. మానవతావాదం అంటే ఏంటి? మానవతావాదం ఏం చెప్తుంది అంటే పరిసరాలలో ఉన్నటువంటి అంశాన్ని మనిషి ఏ విధంగా చూస్తున్నాడు అనేది దాని గురించి తెలియజేసే దాన్నే మనం మానవతావాదము అంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే కొంతమందికి ఏసీల్లో ఉన్నా కూడా చెమటలు పోస్తూ ఉంటాయి. కొంతమందికి ఏమో ఎండల్లో ఉన్న ఎండలో ఉన్నా కూడా కష్టపడి పని చేస్తున్నా కూడా హాయిగా ఉంటాడు. ఆ రకంగా మనకు పరిసరాల్లో ఉన్నటువంటి అంశాలను మనం ఏ రకంగా స్వీకరిస్తున్నాము, వాటి గురించి మనం ఏ రకంగా ఆలోచిస్తున్నాము అనేటువంటి అంశాల గురించి తెలియజేసేదే మానవతావాదము. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి శిశువు తనకు ఇష్టమైన రీతిలో శబ్దాలు చేసేటువంటి దశ ఏది? ఆప్షన్ వన్ ప్రాక్ భాషా దశ, ఆప్షన్ టూ శబ్దగ్రాహ్యక దశ, ఆప్షన్ త్రీ శబ్దానుకరణ దశ, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మనకు డిఎడ్ బుక్ లో, డిఎడ్ సైకాలజీ బుక్ లో ఇంత క్లియర్ గా లేదండి, ఏదో పైన పైన ఇవ్వడం జరిగింది. మనకు బిఎడ్ బుక్ లో కనుక చూసుకుంటే క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది, గమనించాలి. ఇది మనకు సిలబస్ లో కొంత మేరకే ఉన్నప్పుడు ఉన్నప్పటికీ కూడా దీనిపైన క్వశ్చన్స్ అనేటివి డీప్ గా వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ రకంగా మీకు క్వశ్చన్స్ అనేటివి ఇవ్వడం జరిగింది, గమనించాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ ప్రాక్ భాషా దశ. దీన్నే పూర్వ భాషా దశ అంటాము. ఇక్కడ చూసుకుంటే శిశువు తనకు తెలియనప్పుడు ఏవో ఏవో శబ్దాలు చేస్తూ ఉంటాడు కదండి, అంటే ఆ భాష గురించి ఏమీ తెలియదు అతనికి. ఇక్కడ చూసుకుంటే శిశువు చిన్నప్పుడు ఇష్టమైనటువంటి మనకు శబ్దాలను చేస్తూ ఉంటాడు. ఆ శబ్దాలను మనం ఏమంటాము అంటే మనకు శిశువు చేసేటువంటి శబ్దాలను భాష తెలియక ముందు చేసేటువంటి శబ్దాలు అని అంటాము. ఆ దశను ఏమంటాము అంటే ప్రాగ్ భాషా దశ లేదా పూర్వ భాష దశ అంటాము. తరువాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి శిశువు తన తల్లిదండ్రులను ఇతర వ్యక్తులను గమనించి కొన్ని శబ్దాలను చేసేటువంటి దశ ఏది? ఆప్షన్ వన్ పూర్వ భాషా దశ, ఆప్షన్ టూ ముద్దు పలుకుల దశ, ఆప్షన్ త్రీ శబ్ద అనుకరణ దశ, ఆప్షన్ ఫోర్ వచ్చేసి శబ్ద గ్రాహ్యక దశ. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. తప్పకుండా ఇంకా ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ ముద్దు పలుకుల దశ అండి. ఈ దశలో కనుక చూసుకుంటే భాష గురించి తెలియక ముందు చేసేది ఏ దశలో మనకు మనకు పూర్వ భాషా దశలో భాష గురించి తెలియదు, ఏవో ఏవో శబ్దాలు చేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ మనకు ముద్దు పలుకుల దశలో కనుక చూసుకుంటే తల్లిదండ్రుల నుంచి కానీ ఇతర వ్యక్తుల నుంచి కానీ కొన్ని శబ్దాలను నేర్చుకుంటాడంటే భాష గురించి కొత్త జ్ఞానం అనేది ఏర్పడుతుంది. ఈ రకంగా చేసేటువంటి శబ్దాలని మనం ఏమంటాము అంటే ఇంగితాలు అంటాము. ఇంగితాలను చేసేటువంటి దశ ఏది అని కూడా అడిగేటువంటి అవకాశం ఉంది. ఆ దశ ఏంటి? ముద్దు పలుకుల దశ. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి వస్తువుకు పదానికి మధ్య సంబంధం ఏర్పడడం అనేది జరిగేటువంటి దశ ఏది? ఆప్షన్ వన్ పూర్వ భాషా దశ, ఆప్షన్ టూ ముద్దు పలుకుల దశ, ఆప్షన్ త్రీ శబ్ద అనుకరణ దశ, ఆప్షన్ ఫోర్ వచ్చేసి శబ్ద గ్రాహ్యక దశ. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ శబ్ద అనుకరణ దశ అండి. ఈ దశలో గనక జాగ్రత్తగా గమనిస్తే అనుకరణ ద్వారా, నిబంధనం ద్వారా శిశువులో భాషాభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ రకంగా అనుకరణ ద్వారా, నిబంధన ద్వారా భాషాభివృద్ధి జరిగినప్పుడు ఏమవుతుంది అంటే వస్తువుకు పదానికి మధ్య సంబంధం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ చూసుకుంటే ఏదైనా వస్తువును గ్లాసులో నీళ్లుదే అంటే చిన్న పిల్లవాడు కూడా గ్లాసులో నీళ్లు, గ్లాసు అనేది మనకు ఆ పదము ఆ వస్తువుకు సంబంధించినటువంటి ఆ రెండింటి మధ్య బంధం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇది శబ్ద అనుకరణ దశలో జరుగుతుంది. తర్వాత శబ్ద గ్రాహ్యక దశ అంటే ఏంటి అంటే శబ్దాలను గ్రహించి వాటికి ప్రతిస్పందించేటువంటి దశ. ఇక్కడ చూసుకుంటే అమ్మ ఎక్కడుంది అంటే అక్కడుంది అని చెప్పగలిగాడు అనుకోండి, అది ఏ దశ అంటే శబ్ద గ్రాహ్యక దశ. మనం చెప్పినటువంటి పదాలని గ్రహించి వాటికి ప్రతిస్పందించగలిగితే దాన్ని ఏ దశ అంటారు? శబ్ద గ్రాహ్యక దశ అంటారు. ఇక్కడ చూసుకుంటే అనుకరణ ద్వారా, నిబంధన ద్వారా మనకు కొన్ని పదాలను వస్తువులకు మధ్య సంబంధాలను ఏర్పరచగలిగాడు అనుకోండి, దాన్ని శబ్ద అనుకరణ దశ అంటారు. ముద్దు పలుకుల దశ అంటే తల్లిదండ్రుల నుంచి కానీ ఇతరుల నుంచి కానీ తెలుసుకున్నటువంటి పదాల ద్వారా, ఇప్పుడు అమ్మ అమ్మ అని మనం అంటూ ఉంటే సడన్ గా అమ్మ అంటాడు కాబట్టి ఆ రకంగా అది ముద్దు పలుకుల దశ. తర్వాత పూర్వ భాషా దశ, అసలు భాష గురించి తెలియనప్పుడే కీ కీక్ ఏదో ఏదో అంటా ఉంటారు కదా, అవన్నీ కూడా పూర్వ భాషా దశకు సంబంధించినటువంటి అంశాలు. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి భాషా వికాసం గరిష్ట స్థాయికి చేరేటువంటి దశ ఏది? ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ, ఆప్షన్ టూ ఉత్తర బాల్య దశ, ఆప్షన్ త్రీ కౌమార దశ, ఆప్షన్ ఫోర్ వచ్చేసి యవ్వనారంభ దశ. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ కౌమార దశ అండి. ఇక్కడ భాషా వికాసం మొదలయ్యేది ఏ దశ అంటే శైశవ దశ అవుతుంది. ఇక్కడ భాషా వికాసం అనేది గరిష్ట స్థాయికి చేరేటువంటి దశ ఏది అంటే కౌమార దశ. భాషలో గనుక చూసుకుంటే సరైనటువంటి ఉచ్చారణ, దాదాపు నలభై వేలకు పైన పదాలను నేర్చుకోగలగడము, తర్వాత అన్ని రకాల సామర్థ్యాలు గరిష్ట స్థాయిలో అభివృద్ధి చెందేటువంటి దశ ఏది అంటే కౌమార దశ గమనించాలి. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి సమస్త మానవ జాతిలో వారి భాషలో ఉండే వ్యాకరణ సూత్రాలను అర్థం చేసుకుని శక్తిని కలిగి ఉండే వ్యవస్థ మెదడులో పుట్టుకతోనే ఉంటుంది అని తెలియజేసేటువంటి వ్యాకరణం ఏది? ఆప్షన్ వన్ ఉత్పాదక వ్యాకరణం, ఆప్షన్ టూ నియత వ్యాకరణం, ఆప్షన్ త్రీ రూపాంతర వ్యాకరణం, ఆప్షన్ ఫోర్ వచ్చేసి సార్వత్రిక వ్యాకరణం. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్స్ మరియు లైవ్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా బ్యాలెన్స్ చేసే విధంగా తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ సార్వత్రిక వ్యాకరణం అండి. ఇక్కడ సమస్త మానవ జాతిలో వారి భాషలో ఉండేటువంటి వ్యాకరణ సూత్రాలు ఉంటాయి కదండి, గ్రామర్కు సంబంధించినటువంటి సూత్రాలు, అవి అర్థం చేసుకునేటువంటి శక్తి కలిగి ఉండి కలిగి ఉండేటువంటి వ్యవస్థ మెదడులో పుట్టుకతోనే ఉంటుంది అని తెలియజేసింది. అది ఏ రకమైనటువంటి వ్యాకరణము అంటే సార్వత్రిక వ్యాకరణం. ఈ సార్వత్రిక వ్యాకరణం అనేటువంటి భావనను మొదటిసారిగా తీసుకొచ్చింది ఎవరయ్యా అంటే నోమ్ చామ్స్కీ గమనించాలి. తర్వాత పదవ క్వశ్చన్ వచ్చేసి పరిణామ క్రమంలో భాషార్జన సామర్థ్యం వ్యక్తికి సంక్రమిస్తుందని ప్రతిపాదించి ఈ ఆలోచన విస్తృతను ఈ ఆలోచనను విస్తృతపరుస్తూ దీనిపై చామ్స్కీ రచించినటువంటి గ్రంథం ఏది? Option one language and mind, option two synthetic structures, option three reflections on language, option four వచ్చేసి నన్ ఆఫ్ the above. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ సింథటిక్ స్ట్రక్చర్స్ అండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రంథాలు కూడా భాషకు సంబంధించినవే, కానీ ఇక్కడ స్పెషల్గా సింథటిక్ స్ట్రక్చర్స్ అనేటివి దాని యొక్క ఆ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే పరిణామ క్రమంలో మానవుడు పరిణామ క్రమంలో మానవులో పరిణామ క్రమం అనేది జరుగుతున్నప్పుడు భాషార్జన సామర్థ్యం అనేది వ్యక్తికి సంక్రమిస్తుంది అని ప్రతిపాదించి ఈ ఆలోచనను విస్తృతపరచు విస్తృతపరుస్తూ దానిపైన ఒక గ్రంథం అనేది రాసిండు. ఎవరు? చామ్స్కీ గారు. చామ్స్కీ గారు రాసినటువంటి గ్రంథం ఏంటి? Synthetic structures. ఇక్కడ ఇదేం చెప్తుంది అంటే పరిణామ క్రమంలో మనం పెరుగుతున్న కొద్దీ భాషార్జన చేసేటువంటి సామర్థ్యం అనేది దానంతట అదే పెరుగుతుంది అని తెలియజేయడం జరిగింది ఈ గ్రంథం ద్వారా.
ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ద్వారా మీరు సమయం వృధా అవుతుంది అని అస్సలే అనుకోకండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ చదువుతారు. మనకి ఈ రకంగా క్లాస్ వినడం, ఇక్కడ క్లాసు లాగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏదో లైవ్ టెస్ట్ పెట్టినామా, ఆన్సర్ ఒకటి రెండు ఏదైనా చూపించినామా, కరెక్ట్ ఆన్సర్ ఏదో చెప్పినామా అన్న కాకుండా, మిగతా వారిలాగా కాకుండా మనకు ఒక ప్రత్యేకత ఉండాలి. ఏదైనా క్వశ్చన్గా కాకుండా ఒక కాన్సెప్ట్గా నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నాను, గమనించాలి. ఎందుకంటే కొంతమంది కొంత ఎక్స్ప్లెనేషన్ అనేది కొద్దిగా ఎక్కువ అయింది అనుకోండి, లైవ్లో నుంచి వెళ్ళిపోతున్నారు. దానివల్ల నాకు వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు, గమనించాలి. అంటే వాళ్ళకు చాలా ఎక్కువగా తెలిసి ఉండొచ్చు, అందుకే వెళ్ళిపోతున్నారు కావచ్చు అని నేను అనుకుంటున్నాను. తర్వాత పదకొండవ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ వన్, చామ్స్కీ దృష్టిలో పిల్లల యొక్క మెదడు భాషార్జన భాషార్జన చేసేటువంటి యంత్రము. ఆప్షన్ టూ, కుడి మస్తిష్క అర్ధగోళంలోని బ్రోకా ప్రాంతం భాషార్జన విధులను నిర్వహిస్తుంది. ఆప్షన్ త్రీ, చోమ్స్కీ ప్రకారము శిశువులో భాషా అర్జన భాషార్జన అనేది గరిష్టంగా జరిగేటువంటి కాలం మూడు నుంచి పది సంవత్సరాలు. క్రింది వాటిలో సరికానిది ఏది అని అడగడం జరిగింది. Option one one comma two, option two two comma three మాత్రమే, ఆప్షన్ ఫోర్ వచ్చేసి వన్ కామా త్రీ మాత్రమే, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఈ రకంగా స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఆన్సర్ని పిక్ చేసుకునే టైంలో ఖచ్చితంగా క్వశ్చన్ని రీచెక్ చేసుకోవాలి. అక్కడ సరి కానిది అడిగాడా, సరి అయినది అడిగాడా, ఈ రకమైనటువంటి కానిది అయినది అనేటువంటి కన్ఫ్యూజన్లో ఖచ్చితంగా ఒక మార్కును పోగొట్టుకుంటాము ప్రతి ఎగ్జామ్లో. కాబట్టి కాన్సన్ట్రేటెడ్గా క్వశ్చన్ని చదవాలి, రీచెక్ చేసుకొని ఆన్సర్ని పిక్ చేయాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏది కాదండి. ఎందుకు అంటే మనకి ఇక్కడ ఇందులో సరికాని అంశం ఒకటే ఉందండి. అదేంటి అంటే రెండవది, కుడి మస్తిష్కార్ధగోళంలోని బ్రోకా ప్రాంతంలో భాషార్జన విధులు నిర్వహిస్తుంది అనేది రాంగ్ అండి. కుడి మస్తిష్కార్ధగోళంలో కాదు, ఎడమ మస్తిష్క అర్ధగోళంలోని బ్రోకా ప్రాంతం అనేది భాషార్జన విధులను నిర్వహిస్తుంది. కానీ ఇక్కడ మనకు ఆప్షన్స్ లో రెండు అనేది ఉందా? లేదు. కాబట్టి ఇక్కడ ఏది కాదు అనేది మన యొక్క సరి అయినటువంటి సమాధానం అవుతుంది. చోమ్స్కీ ప్రకారము ఆయన దృష్టిలో పిల్లల యొక్క మెదడు అనేది భాషా ఆర్జన చేసేటువంటి యంత్రంగా అతను తెలియజేయడం జరిగింది. భాషా ఆర్జన జరిగే ఎక్కువగా జరిగేటువంటి కాలం ఏంది అంటే మూడు నుంచి పది సంవత్సరాల వయసు గమనించాలి. కాబట్టి ఖచ్చితంగా ఈ వయసులో ఎక్కువ భాషను నేర్పేటువంటి ప్రయత్నం అనేది చేయాలి అంటూ ఉంటారు. తర్వాత పన్నెండవ క్వశ్చన్, ఎల్ఏడి యొక్క పూర్తి abbreviation. Option one language attention device, option two language acquisition device, option three language activation device, option four language accommodation device. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. స్పీడ్గా ఆన్సర్ చేయగలగాలండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఎల్ఏడి యొక్క పూర్తి అబ్రివేషన్ ఏంటి అంటే లాంగ్వేజ్ యాక్విజిషన్ డివైస్ అండి. ఇక్కడ మెదడులో మనకు పుట్టుకతోనే భాషార్జన చేసేటువంటి యంత్రంగా మనను మన యొక్క మెదడును పోల్చడం జరిగింది. దానికే మనకు ఎల్ఏడిగా అతను తెలియజేయడం జరిగింది. భాషార్జన యంత్రంగా లాంగ్వేజ్ యాక్విజిషన్ డివైస్గా అతను మెదడును తెలియజేయడం జరిగింది. తర్వాత పదమూడవ క్వశ్చన్ వచ్చేసి శిశువులో స్వతసిద్ధంగా వచ్చే భాషా సామర్థ్యంలో వాక్య నిర్మాణంలో అర్థం చేసుకునేందుకు భాషా సామర్థ్యంలో వాక్య నిర్మాణం అనేది అర్థం చేసుకునేందుకు ఉపయోగపడేటువంటి సూత్రాలు ఉంటాయి. వాటి ద్వారానే భాషలు నేర్చుకుంటాడు. ఈ రకమైనటువంటి దాన్ని చామ్స్కీ ఇలా అన్నారు. Option one government and binding theory, option two ఉత్పాదక వ్యాకరణ సిద్ధాంతం, ఆప్షన్ త్రీ సార్వత్రిక వ్యాకరణ సిద్ధాంతం, ఆప్షన్ ఫోర్ నియత వ్యాకరణ సిద్ధాంతం. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి option one government and binding theory. అంటే శిశువులో స్వతసిద్ధంగా వచ్చేటువంటి భాషా సామర్థ్యంలో వాక్య నిర్మాణాన్ని అర్థం చేసుకునేటువంటి ఆ సూత్రాలు అనేటివి ముందుగానే ఉంటాయి, వాటి ద్వారానే భాషల్ని నేర్చుకుంటాడు అని తెలియజేయడం జరిగింది. ఈ రకమైనటువంటి థియరీని Chomsky government and binding theory అని తెలియజేయడం జరిగింది. తర్వాత పద్నాలుగవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్ స్వేచ్ఛాపూరిత ఇచ్ఛ ఆత్మ ప్రస్తావనపై కేంద్రీకరించినటువంటి ఉపగమం మానవతావాదము. ఆప్షన్ టూ మనోవిజ్ఞానంలో మానవతావాదంను ప్రతిపాదించిన వారు అబ్రహం మాస్లో. ఇక్కడ సరైనవి ఏవి అని అడగడం జరిగింది. Option one one comma two, option two one మాత్రమే, ఆప్షన్ త్రీ టూ మాత్రమే, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి option one one comma two, ఇవి రెండు కూడా సరి అయినవి. ఇక్కడ స్వేచ్ఛాపూరిత ఇచ్ఛ ఆత్మ ప్రస్తావన ఆల్రెడీ చెప్పాను కదండి. ఆత్మ ప్ర ఆత్మ సాక్షాత్కారం అన్న, ఆత్మ భావన అన్న, అహం అన్న ఇవన్నీ కూడా ఒకటి. ఇవన్నిటి గురించి తెలియజేసేది మానవతావాదం. మానవతావాదం అంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ప్రకృతిలో ఉన్నటువంటి అంశాలను వ్యక్తి ఏ విధంగా చూస్తున్నారో, అంటే వ్యక్తి యొక్క మనస్సులో దానిపైన ఏ రకమైనటువంటి ముద్ర పడి ఉందో ఆ రకంగా తెలియజేసేటువంటి అంశాలనే మానవతావాదము అని అంటాము. అంటే ప్రధానంగా తన గురించి తనకు తెలియజేసేటువంటి వాదం ఏంది అంటే మానవతావాదము. తర్వాత మనోవిజ్ఞానంలోని మానవతావాదంను ప్రతిపాదించినటువంటి వ్యక్తి అంటే ఎవరు అంటే అబ్రహం మాస్లో గారండి. ఇతన్ని ఫాలో అయినటువంటి అనుచరుల్లో, ఇతన్ని అనుసరించిన వారిలో ముఖ్యులు ఎవరు అంటే కార్ల్ రోజర్స్ గమనించాలి.
తర్వాత పదిహేనవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ ఆప్షన్ వన్, వ్యక్తి ప్రస్తుతం ఎలాంటి ఆత్మభావన కలిగి ఉన్నాడో దానిని వాస్తవిక ఆత్మభావన అంటారు. ఆప్షన్ టూ, వ్యక్తి భవిష్యత్తులో తనకు ఎలా ఉండాలి అనుకుంటున్నాడో అనేదాన్ని ఆదర్శాత్మ భావన అంటారు. ఇక్కడ సరైనవి ఏవి అని అడగడం జరిగింది. Option one one comma two, option two one మాత్రమే, ఆప్షన్ త్రీ టూ మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి option one one comma two అండి. ఇక్కడ మనకు కార్ల్ రోజర్స్ గారు ఆత్మభావనను రెండు రకాల ఆత్మభావనలుగా మనకు విభజించడం జరిగింది. అందులో మొదటిది వాస్తవికమైనటువంటి ఆత్మభావన, రెండవది ఆదర్శాత్మకమైనటువంటి ఆత్మభావన. ప్రస్తుతం మనం ఏ రకంగా ఉన్నాము, మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే డిఎడ్ చదివామండి. డిఎడ్ చదివిన తర్వాత ఇప్పుడు మన యొక్క పరిస్థితి ఏంటి అంటే డిఎడ్ చేసినటువంటి అభ్యర్థి భవిష్యత్తులో భవిష్యత్తులో మనం ఏం కావాలనుకుంటున్నాం, ఒక టీచర్ కావాలి అనుకుంటున్నాం. అలా కాకుండా మనం డిఎడ్ మాత్రమే చదివేసి నేను ఐఏఎస్ ఇప్పుడే కావాలి అనుకుంటే కనుక కాలేం కదా, అప్పుడు సంఘర్షణ అనేది ఏర్పడుతుంది. అంటే ఈ రెండింటికి మధ్య అంతరం అనేది ఎక్కువగా ఉండద్దు. అంతరం తక్కువగా ఉంటేనేమో మనకు సర్దుబాటు జరుగుతుంది, మూర్తిమత్వం అనేది అధిక స్థాయిలో ఏర్పడుతుంది. తర్వాత ఒకవేళ అంతరం అనేది ఎక్కువగా ఉందనుకోండి, మనకు సంఘర్షణ అనేది ఏర్పడుతుంది, గమనించాలి. తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే రేపటి సిలబస్ రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాల్లో వైయక్తిక భేదాలు అనేటువంటి భావన, దాని తర్వాత ప్రజ్ఞ యొక్క రకాలు, దాని తర్వాత గార్డెనర్ యొక్క బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం పైన రేపు సెవెన్ పిఎంకు లైవ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇక్కడ మీకు లింకు కానీ అవన్నీ షేర్ చేసుకోవడం కోసం చూడకండి. మీకు ఖచ్చితంగా మీకు ఒక అరగంట ముందు ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది, అరగంట ముందు ఒక నోటిఫికేషన్ వస్తుంది, థర్టీ మినిట్స్ ముందు. దాని తర్వాత మనకు లైవ్ టెస్ట్ అనేది స్టార్ట్ అయిన తర్వాత కూడా మీకు యూట్యూబ్లో నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎవరైతే ఇంట్రెస్ట్గా లైవ్ టెస్ట్ రాయాలి అనుకుంటున్నారో మీరు నెట్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. సెవెన్ ట్వంటీ నైన్ ఆ ప్రాంతంలో, seven twenty sorry six twenty five ప్రాంతంలో మీరు నెట్ ఆన్ చేసుకొని పెట్టుకుంటే మీకు అలర్ట్ చేస్తుంది. అంటే థర్టీ మినిట్స్ ముందు ఒక నోటిఫికేషన్ వస్తుంది, తర్వాత లైవ్ స్టార్ట్ అయిన తర్వాత నోటిఫికేషన్ అనేది వస్తుంది. తర్వాత ఈరోజు ప్రశ్న వచ్చేసి ఆదర్శ మరియు ఆత్మభావను ఆదర్శ మరియు ఆత్మభావనను పిల్లల్లో దేని ద్వారా మాపనం చేస్తారు? ఆదర్శ మరియు వాస్తవమైనటువంటి ఆత్మభావన అండి పిల్లల్లో దేని ద్వారా మాపనం చేస్తారు? దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని క్రింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. అదేవిధంగా మీ విలువైనటువంటి అభిప్రాయాన్ని కూడా టెస్ట్ పైన తెలియజేయండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని షేర్ చేసి మన యొక్క మన ఛానల్కు సపోర్ట్ చేస్తేనే ఇంకా మీకు ఫ్రీగా లైవ్ టెస్ట్లను అందించగలుగుతాను, గమనించాలి. ఓకే ఫ్రెండ్స్, అందరూ వీడియోని లైక్ చేసి వెళ్ళగలరు. Okay friends, bye, take care, జై హింద్.